శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ఉంటుంది. ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే ఉంటుంది. అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని అయితే చేసుకోవాలి. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ భర్త ఆయుష్ కోసం ఈ వ్రతం చేస్తారు. మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలి, వ్రతాన్ని ఆచరించితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఎంత విశిష్టత అయితే ఉంటుందో మంగళగౌరికి కూడా అలాగే ఉంటుంది. గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి. శ్రావణ మంగళ గౌరిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగే అవకాశం ఎక్కువ. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు కుంకాలు రాసుకొని ముగ్గు పెట్టుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లుకోండి. విశేషంగా వ్రత ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకైతే సంపూర్ణ ఫలితం అయితే ఉంటుంది. పూజాగదిలో ముగ్గు వేసి పూజాగదిని అందంగా అలంకరించుకోండి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు మాత్రం పసుపుతో గౌరీదేవిని తయారు చేసి వ్రతాన్ని చేసుకోవచ్చు. గౌరీదేవిని ఎలా తయారు చేయాలి అంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దను గౌరీదేవిలా భావించి మీ పూజా గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకుడు నమస్కారం చేసుకుని మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించాలి. అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి ఈ పసుపు దారానికి ఒక పుష్పం కట్టి తోరణంలాగా తయారు చేసి అమ్మవారి ముందు పెట్టుకోవాలి. అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి deepaalu వెలిగించాలి. అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి deepaalu కానీ పిండి deepaalu కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఐదు పిండి deepaalu తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకుల పైన రెండు అరటిపళ్ళు అలాగే రెండు వక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. విశేషంగా మంగళగౌరి వ్రతంలో గౌరీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. అలాగే గు గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే మీ స్తోమతను బట్టి పచ్చి శనగలు, పులిహోర, గారెలు గారెలు నివేదించవచ్చు. గౌరీదేవి పైన అక్షంతలను వేస్తూ మంగళగౌరి అష్టోశతనామావళిని భక్తి శ్రద్ధలతో చదువుకోవాలి. చదవలేని వారు ఓ మంగళగౌరి అయి నమః అనే నామాన్ని చదువుతూ గౌరీదేవితో అక్షంతలు కానీ కుంకుమతో కానీ పూజ చేసుకోండి. చివరిగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయని కొట్టండి. గౌరీదేవి దగ్గర పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతి కట్టుకోవాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసేవారు ముత్తైదులను మీ ఇంటికి పిలిచి vayanam అందించాలి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదులను లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదువుకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులను పిలిచి vayanam సమర్పించాలి. అయితే ముత్తైదువులకు vayanam ఇచ్చేటప్పుడు ఆ వాయనములో పసుపు కుంకుమలు ఉండకూడదు. ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలను వాయనములు సమర్పించకూడదు. కాబట్టి ముత్తైదువులకు vayanam ఇచ్ ఇచ్చే దాంట్లో అరటిపండ్లు, పువ్వులు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అలాగే పచ్చిశనగలు ఉండాలి. ఐదు ముత్తైదువులకు vayanam ఇవ్వలేని వారు కనీసం ఒక్కరు ముత్తైదుకైనా ఒక్క ముత్తైదువుకైనా vayanam ఇవ్వండి. అదే కుదరకపోతే ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని చేసి ఏదైనా అమ్మవారి గుడిలో అమ్మవారికి తాంబూలం సమర్పించరండి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండాలి. ఈ వ్రతాన్ని చేసే ముందు రోజు కూడా సాత్విక ఆహారం మాత్రమే తినాలి. మాంసాహారానికి దూరంగా ఉండండి. వ్రతాన్ని తొలిసారిగా చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కనే మీ తల్లిగారు కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలాగే తొలి vayanam కూడా మీ తల్లికి ఇవ్వాలి. తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి vayanam ఇవ్వాలి. ఆమెను పక్కన కూర్చోబెట్టుకొని పూజ చేసుకోవాలి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మటుకు ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, తన భర్త ఆయుష్ పెరుగుతుంది, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి.
కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. భార్యాభర్తల మధ్య కలహాలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. చివరిగా మంగళగౌరి వ్రత కథను విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి. కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని పుట్టింట్లో చేసుకోండి. ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి కూడా చెప్పినట్లు మన పురాణాల్లో ఉంది.